Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి మండలం గౌరవరం గ్రామంలోని షిరిడి సాయినాథుని యాభై తొమ్మిదవ వార్షికోత్సవంలో భాగంగా మంగళవారం సాయిబాబాకు మంగళహారతులు, ప్రత్యేక అలంకరణలు జరిగాయి. సాయినాథ్ ఆలయంలో ప్రక్కన వెలిసి ఉన్న వీరాంజనేయ స్వామికి చందనాలంకరణ, ఆకుపూజ కార్యక్రమాలు జరిగాయి. మచిలీపట్నంకు చెందిన మారుతి భక్త మండల వారిచే నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా పారాయణం జరిగాయి. అనంతరం ఆ భక్త మండలి నిర్వాహకులు శ్రీనివాసరావు, ఆలయ వ్యవస్థాపకులు వేమిరెడ్డి వెంకారెడ్డి కుటుంబ సభ్యులు పూలమాల శాలువాతో సత్కరించారు. గ్రామంలోని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని హనుమాన్ చాలీసా పారాయణాన్ని చేశారు. ఆలయ అర్చకులు నాగేంద్ర స్వామి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం జరిగింది.
కొంచెం.
గౌరవ షిరిడి ప్రశాంత్ మందిరంలో పద్దెనిమిది తేదీ నుంచి ఇరవై ఒకటి వరకు, అనగా పద్దెనిమిదవ తేదీ ఉదయం అఖండ నాగ అఖండ నామ సంకీర్తన నుంచి మొదలుకొని హరిరామ హరికృష్ణ అంటూ అఖండ నామ సంకీర్తనతో ఈరోజు కూడా నామ నామ సంకీర్తన మొదలైంది. ఈరోజు ఇరవై ఒకటిగా ప్రత్యేకంగా శ్రీ వీరాంజనేయ స్వామి వారికి ప్రత్యేకంగా అలంకారంతో హనుమత్ చాలీసా, అదే నిన్న మొదలుకొని ఇరవై తేదీ సీతారాముల కళ్యాణం, అఖిలాండ కోటి బ్రహ్మాండమైనటువంటి సీతారామలక్ష్మణ వారు అఖిలాండ కోటి బ్రహ్మాండమైనటువంటి ఆ రాముల వారికి సీతారామలక్ష్మణ కన్వ కన్నుల విందుగా ఆ కళ్యాణం జరిగింది. అదేవిధంగా శ్రీ సాయినాథు విశేషంగా అభిషేకాలు, సహస్రనామార్చనలు, గురి పూజలు, వేలాది మంది భక్తుల భక్తుల సమక్షంలో ఈ యొక్క కార్యక్రమం నిర్విఘ్నంగా జరిగి జరిగింది. సాయి భక్తి మండలి వారితో ఈ విధంగా మనము యాభై యాభై తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా ఈ సంవత్సరము ఘనంగా ఈ వేడుకలు జరుపుకున్నాము.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.